ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలో శ్రీ శివ దత్తాత్రేయ పత్యం గారి వృద్ధాశ్రమం నందు స్వస్తి శ్రీ చంద్రమానేన క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ పంచమి రోజు బుధవారం నాడు శ్రీ శివస్వామి వారి ఆధ్వర్యంలో 50 కేజీల కారంతో అభిషేకం చేయించుకున్న బాబా గణపతి పూజ, పుణ్యహవచనం, దీక్షాధరణ, మూల మంత్రోహరణములు, పూర్ణాహుతి హోమం నిర్వహించిన పండితులు. అనంతరం శ్రీ ప్రత్యంగిరి దేవికి ఇష్టమైన 50 కేజీల కారంతో అభిషేకం, శ్రీ స్వామి అభిషేకం, శ్రీ శివస్వామి వారికి శ్రీ ప్రత్యంగిరి దేవికి ఇష్టమైన 50 కేజీల కారంతో అభిషేకం, శ్రీ శివస్వామి వారికి శ్రీ ప్రత్యంగిరి దేవి ఆవహించినప్పుడు శ్రీ శివస్వామి వారికి కారంతో భక్తులతో కారంతో అభిషేకం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబాకి కారంతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న శివస్వామి బాబా తెలిపారు. స్వస్తి శ్రీ చాంద్రమానైన బహుళ పంచమి తిథి రోజే ఈ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః స్వాహా.
రాహవే కేతవే నమో నమః స్వాహా. ఆదిత్యాదినవగ్రహ దేవతా అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. సకల దేవత అనుగ్రహేణ పుణ్యఫలావాప్త్యర్థం సర్వదా శాంతి.
ప్రశాంతంగా మన విరోధ మోహం అవసరం. అలాగే మన ఇంట్లో ఎన్నో సమస్యలు, ఎన్నో రకరకాల స్వామి శివస్వామి ఇవాళ దారివ్వండి, ఎవ్వరూ గుంపు మోగద్దు.
స్వామివారు మన ద్వారకా ఇది దోసానపాడులో ఇదే ఫస్ట్ టైము కారం అభిషేకం జరగడం.
జితేంద్రియ జితజ్ఞాయ దత్తాత్రేయ నమోస్తుతే. దిగంబరాయ దివ్యాయ దివ్య రూపధరాయ చ. బాబు పైన వేయకూడదు, ఎప్పుడు కూడా కిందన వేయాలి.
అది భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో వచ్చి దీంట్లో పాల్గొన్నారు.
గురువు గారు అంటే తాలుగా నమస్కారం చేయాలి.
అందరూ కూడా చక్కగా పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించారు.
ఓం శంభోద్దేవే మహాక్షే.